అన్న పోయిండు, షెల్లెను బయటికి పట్టుకొచ్చిండు. నీ పాదం మీద పుట్టుమచ్చనై షెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే షెల్లెమ్మా అని నిజంగానే రుణం తీర్చుకున్నాడు కదా కేటీఆర్ అన్న. కవితక్క బెయిల్ కోసం ఎన్నటి సందో ఎదురుచూస్తున్న కారు పార్టీ లీడర్లు కార్యకర్తల కోరిక ఇయ్యాల నెరవేరింది. ఇక కవితక్క బెయిల్ ముచ్చట్ను మొదటికెంచి కొసదాకా పురాగా చెప్తాం, సూసిరా పొరిగా.
లిక్కర్ కేసుల కవితక్క కూడా ఉన్నదని గీ ఏడాది మార్చి పదిహేనో తారీఖు నాడు అరెస్టు చేసిండ్రు ఈడీ ఆఫీసర్లు. గప్పటి సంధి గిప్పటిదాకా మూడు నాలుగు మలకల బెయిల్ కోసం ప్రయత్నించిండ్రు కారు పార్టోళ్ళు గాని ఫాయిదా లేకుండా పోయింది. ఎన్ని కారణాలు చెప్పినా కవితక్కకు బెయిల్ ఇయ్యలే కోర్టు. ఇప్పటికే నూట అరవై నాలుగు దినాలైతున్నది కవితక్క జైలుండబట్టి. పానం కూడా మంచిగా లేదు. ఇక లిక్కర్ కేసుల కవితక్క ఉన్నదని చెప్పేటందుకు ఏం ప్రూఫ్స్ ఉన్నాయని పెద్ద కోర్టు అడిగింది ఈడీ సిబిఐ ఆఫీసర్లను. అప్రూవర్లుగా మారినోళ్ళు గీమె పేరు చెప్పిండ్రు అని చెప్పిండ్రు ఈడీ తరపునోళ్ళు. అయితే గాళ్ళు చెప్తే ఎట్లా నమ్మకం, వేరే ప్రూఫ్స్ ఉండాలే కదా అని పెద్ద కోర్టు గట్టిగానే అరుచుకున్నది ఈడీ వాళ్ళను. ఫోన్లా ఆ మెసేజ్లను కూడా డిలీట్ చేసిందని చెప్తే కూడా అది అందరు చేసేదేనాయే, గట్లా ఆ మెసేజ్లు డిలీట్ చేస్తే లిక్కర్ కేసులున్నట్ట అని పెద్ద ప్రశ్న వేసింది పెద్ద కోర్టు ఈడీ వాళ్ళ లాయర్లకు. ఇగిట్లా గంటన్నర సేపు వాదనలైనాక పది లక్షల పూచికత్తు కట్టాలే, పదిహేను రోజుల కోపారి నెల రోజుల కోపారి విచారణకు వెళ్తే రావాలే, పాస్పోర్ట్ ఇయ్యాలే, బయటి దేశాలకు పోవాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలే అని ఇట్లా కొన్ని కండిషన్లు పెట్టి కవితక్కకు బెయిలిచ్చింది పెద్ద కోర్టు. గులాబీల జెండలే రామక బెయిల్ మీద బయటికచ్చనే మా కవితక్క అని మస్తు సంబరంలో మునిగిండ్రు కారు పాటోళ్ళు. టపాసులు వేల్చి స్వీట్లు తినిపించుకున్నారు. ఇక అక్క జైలుకెంచి ఇట్లా బయటికి వచ్చిందో లేదో మస్తుగా నినాదాలు చేసిండ్రు కారు పార్టీ ఎమ్మెల్యేలు లీడర్లు. అయితే జైలుకెంచి బయటికి వచ్చినా కూడా అక్క ఇయ్యాల హైదరాబాద్కైతే రాలే. రేపు పగటిల్లి ఢిల్లీనే మైకుల ముంగడికొచ్చి మాట్లాడి బయలుదేరుతుందట హైదరాబాదుకు. రాఖీకి రాకపోయినా గాని బతుకమ్మకైతే వచ్చింది మా కవితక్క. గా బతుకమ్మే కవితక్కకు బేలచ్చేటట్టు చేసిందని మస్తుగా సంబరపడుతున్నారు కారు పార్టీ లీడర్లు కార్యకర్తలు. ఇక మరి గిన్నొద్దులు సైలెంట్గున్న కేసీఆర్ సారు గిప్పుడు జోరు చూపెడతాడు కావచ్చు. ఇక గిప్పుడు షురువైతది అసలు రాజకీయం తెలంగాణలా.
కవితక్కకు బెయిలచ్చుడేందో గాని పువ్వు పార్టీ చెయ్యి పార్టీ లీడర్లు చిత్ర చిత్రంగా చేస్తున్నారు కదా. కారు పార్టోల కంటే ఎక్కువ పువ్వు పార్టీ చెయ్యి పార్టోలే ఒగలకొగలు కంగ్రాట్స్ల మీద కంగ్రాట్స్లు చెప్పుకుంటున్నారు. అగ్గో చెప్పుకుంటే గిప్పుకుంటే కారు పార్టోలు చెప్పుకోవాలి గాని నడుమిట్ల గీలెందుకు చెప్పుకుంటున్నారు అని అంటారా? అయితే ఎందుకో సూదురు పాన్రి. ఉత్తగుండి నా చేతులేం చేస్తాయని దండం పెట్టినా అన్నాడట ఎన్కటికెవలో. అగో గట్లనే ఉన్నది పువ్వు పార్టీ చెయ్యి పార్టీ లీడర్ల కథ. ఉత్తగుండి నా చేతులేం చేస్తాయని పువ్వు పార్టీ బండి సంజయ్ అన్న, ఉత్తగుండి నా నోరేం చేత్తదని చెయ్యి పార్టీ మహేష్ గౌడ్ అన్న కవితక్క బేలు ముచ్చట మీద అగ్గిపుల్లేసిర్రు. గది చూసి కారు పార్టోలకు మస్తుగా మండుతున్నది. మేమెన్నటికెంచో అనుకుంటున్న ముచ్చట్నే గిది. కారు పార్టీ పువ్వు పార్టీల విలీనం కాబోతున్నది కాబట్టే బేలచ్చింది కవితక్కకు అని మాట్లాడిండు చెయ్యి పార్టీ మహేష్ గౌడ్ అన్న.
బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ ఈ బెయిల్ ద్వారా మొదలైందని చెప్పొచ్చు. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, గత పదేళ్లుగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందంలో ఉన్నారు. అన్ని కూడా కూడబలుపుకొని వారు కార్యక్రమాలు చేసినారు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు పలు దఫాలుగా బీజేపీ సీనియర్ నాయకులతో జరిపిన చర్చల ఫలితంగానే ఇవాళ ఈడీ ఉదాసీనంగా బెయిల్ రావడానికి దోహదపడింది.
కేటీఆర్ అన్న హరీష్ రావు సారు ఢిల్లీల పువ్వు పార్టీ పెద్ద లీడర్ల సుట్రంగా తిరిగి బెయిల్ తెప్పించుకున్నారట కవితక్కకు. కారు పార్టీ పువ్వు పార్టీల విలీన కార్యం కాబోతుంది అనేటందుకు కవితక్కకు బెయిలచ్చుడే ప్రూఫ్ అని అంటున్నాడు చెయ్యి పార్టీ మహేష్ గౌడ్ అన్న. ఇక ఈయనింతంటే ఈయనకంటే రెండు ఆకులు ఎక్కువ చదివినట్టే ఉన్నాడు పువ్వు పార్టీ బండి సంజయ్ అన్న. కవితక్కకు బెయిలిప్పించిన చెయ్యి పార్టోళ్లకు చెయ్యి పార్టీ వకీలకు కంగ్రాట్స్ అని పోస్టు పెట్టిండు సోషల్ మీడియాల. కేంద్ర మంత్రిగున్న మీరు గిట్ల మాట్లాడుడు కరెక్ట్ కాదు అని అనుకుంటేనే కోర్టు ధిక్కార చర్యలను తీసుకోవాలి అని కోర్టుకు చెప్పిండు మాజీ మంత్రి కేటీఆర్ అన్న. బేలచ్చిన సంబురం కూడా లేకుండా చేస్తున్నారు ఈ రాష్ట్ర సెంటర్ సర్కారోళ్ళు. అయినా కేసీఆర్ సారు గట్ల ఏదో ఒక పార్టీకి లొంగెటోడే అయితే ఉన్న పదవి నిడిచిపెట్టి తెలంగాణ ఉద్యమంలకు దిగేటోడా? గట్ల లొంగెటోడే అయితే పార్టీ పెట్టినాక గెలిచిన ఎంపీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేపించేటోడా? అయినా గాయన నిజంగానే సెంటర్ సర్కారోళ్లకు లొంగెటోడే అయితే కన్నబిడ్డ నూట అరవై నాలుగు దినాలు జైలుండేదా? అయినా గిదే లిక్కర్ కేసుల కేజ్రీవాల్ కు బేలత్తే లేవని నోళ్ళు ఇప్పుడు కవితక్కకు బేలత్తే లేస్తున్నాయేంది అని కారు పార్టోళ్ళు మస్తుగా గరమైతున్నారు పువ్వు పార్టీ చెయ్యి పార్టీ లీడర్ల మీద. గది కూడా నిజమే కదా. ఇల్లొకటే గాని పొయ్యిలే రెండన్నట్టు తయారైంది పువ్వు పార్టీ లీడర్ల కథ. హైదరాబాద్ పట్నంలో అక్రమంగా కట్టిన బిల్డింగ్లను టార్గెట్ చేసి కూలుతున్నది కదా హైడ్రా. అగో గా హైడ్రా గురించి పువ్వు పార్టీల ఒకరు ఒక మాట అంటే ఇంకొకరు ఇంకొక మాట అంటున్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే పొసుగుతలేదు. ఇక మరి ఎవలేమంటున్నారో గీ ముచ్చట చూసిరా పోరిగా. పెద్దోళ్ళైనా పేదోళ్ళైనా లీడర్లైనా లేబర్లైనా ఆఫీసర్లైనా అమాత్యులైనా ఎవ్వలైనా సరే అక్రమంగా బిల్డింగులు కడితే కూలగొట్టుడే అని జోరు మీదున్నాడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సారు. మొన్న నాగార్జున సారోల ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన హైడ్రా ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ మీద నజరేసిందట. గా ఫామ్ హౌస్ నాది కాదు నా దోస్తుది అని అన్న చెప్పిండు గాని ఎవరిదైనా అక్రమంగా కడితే కూల్చుడే మా పని అని ఆలోచనలు చేస్తున్నదట. ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి జన్వాడ ఫామ్ హౌస్ కాడ కొలతలు తీసుకున్నారు. ఇక అటెనకాల హైదరాబాద్ రంగంలో దిగుతారు కావచ్చు. కానీ గీ హైడ్రా మీద పువ్వు పాటోళ్ళ మాటలు చూస్తేనైతే ఇదేందయ్యో ఇది అని పరేషాన్ అవుతున్నారు కార్యకర్తలు.
హైడ్రా గురించి, నీ అక్రమాల చిట్టాల గురించి, నీ దందాల గురించి నేను మాట్లాడుతున్నాను. కానీ సామాన్య ప్రజల్ని వేధించే భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతులలో మీరు ఆలోచన చేస్తుందా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ నువ్వేదో అనుకుంటున్నావు ఏదో స్వచ్ఛమైన నీతివంతమైన స్టబ్బన్గా ఉండే ఆఫీసర్ అని చెప్పి.
హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నిటి కూడా డిమాలిష్ చేసే దమ్ము నీకున్నదా? అట్లయితే నీ సొంత తమ్ముడి మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాన్ని ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇతర అంశాలకు మీరు వెళ్ళుంటే బాగుండేది.
హైడ్రా అని పేదోళ్ల మీద ప్రతాపం చూపెడుతున్నది చెయ్యిపాటి సర్కారు అని పువ్వు పార్టీకెంచి ఈటెల సారు, మహేశ్వర్ రెడ్డి సారు మాట్లాడుతున్నారు. ఇక గిదే హైడ్రా గురించి రఘునందన్ రావు సారేమో మస్తుగా మెచ్చుకుంటున్నాడు.
ఒక్క ఎన్కన్వెన్షనే కాదు, అన్నీ కూలగొడదాం.
ఒక్క ఎన్ కన్వెన్షనే కాదు, గసొంటి అక్రమ కట్టడాలను బరాబర్ కూల్చాల్సిందే అని రఘునందన్ రావు సార్ అన్నాడు. ఇక కొండా విశ్వేశ్వరరెడ్డి సారు కూడా హైడ్రా మంచి పని చేస్తున్నది అని అందరికంటే ముందుగానే అన్నాడు.
ఇప్పుడు నాకు పద్ధతి కరెక్టే. ఏదైతే ఫస్ట్ నీళ్ళ లోపల ఉన్నాయి, నీళ్ళ ఎఫ్టిఎల్ లోపల ఉన్నాయి కూలగొట్టాలి. కానీ ఇప్పుడైతే చేస్తుంది కరెక్టే. ఇదే విధానంగా ముంగట వాళ్ళని మా కోరిక. ఇట్లనే పోతే మా సపోర్ట్ ఉంటుంది.
ఇట్లనే ముంగటికి పోతే మా సపోర్ట్ ఉంటది అని అనకచ్చిండు కొండా విశ్వేశ్వర్రెడ్డి సారు. ఈటెల సారేమో వద్దంటున్నాడు. రఘునందన్ రావు సారు, విశ్వేశ్వర్రెడ్డి సారేమో సూపర్ అని అంటున్నారు. ఇక మహేశ్వర్ రెడ్డి సారేమో గిట్ల చేసుడేంది అనుకుంటేనే గిట్ల కూడా చెయ్యాలే అంటున్నాడు. ఒకటే పార్టీలుండి అందరు ఒకటే మాట మాట్లాడాలే గాని ఇట్లా ఎవలకు దోషిందాలు మాట్లాడితే ఎట్లా? కార్యకర్తలకు జనాలకు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? గిప్పటికే పువ్వు పార్టీల మస్తుగా పంచాదులున్నట్టు బయట టాకున్నది. ఇంకా మీరు గిట్ల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెక్క మాట్లాడితే ఏమనుకోవాలి అందరూ అని మనుషుల మనుషుల్నే రందిపడుతున్నారట పువ్వు పార్టీ కార్యకర్తలు. ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మరాముల తాత చేయాలి కాబట్టి మరి మూతివరి ఏమి ముంగటేసుకున్నాడో ఇయ్యాల ఒకసారి అరుసుకున్నద్దాం పాండ్రి. ఓ తాత, ఏందయ్యాల్టి వార్త?
గులాబీల జెండలే కవితక, గుండెల నిండా ధైర్యమే కవితక, కడిగిన ముత్యం మా కవితక, పువ్వుకు తగ్గేది లేదు కవితక, పువ్వుకు తగ్గేది లేదు కవితక్క, గులాబీల జెండలమ్మ గులాబీల జెండలమ్మ గులాబీల.
అగ్గో మా ముసలోడు మొదలు పెట్టిండమ్మో. ఎమ్మెల్సీ కవిత మేడంకు బెయిల్ వచ్చిన సంగతి తెలిసినట్టున్నది. నీకేడాగుతాడు?
రోజులు రోజులుగా, వారాలు వారాలుగా, నెలలు నెలలుగా, ఐదు నెలల పాటు అయినోళ్ళందరికీ దూరంగా వండుకుంటూ కన్నులను తలుసుకుంటా, కడుపుల పుచ్చెడు దుఃఖాన్ని పెట్టుకొని బుక్కెడు బుక్కెడు నీళ్లు తాగుకుంటా కష్టాన్ని అనుభవించింది మా కవితక్క. అసోటి మా కవితక్క ఇవాళ కడిగిన ముత్యం లెక్క బయటికి రాబోతంది, వత్తంది.
అవునే పాపం, ఎన్నో మలకల బెయిల్ కోసం అప్లై చేసుకున్నా కూడా కవితక్కకు బెయిల్ ఇయ్యలేదు దేశం పెద్ద కోర్టు. కానీ ఐదు నెలల తర్వాత విచారణ పూర్తయినాక కవిత జైలుండాల్సిన అవసరం లేదని షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది కోర్టు.
కానీ నొద్దులు చాలా మంది ఎట్లా మాట్లాడిర్రు, కవితక్కను జైళ్ళ నుంచి బయటికి తీసుకొచ్చేటందుకు కారు పార్టీని పువ్వు పార్టీలో విలీనం చేస్తాడు కేసీఆర్ సారు అని మాట్లాడిర్రు. ఇప్పుడు మాట్లాడవను, ఇప్పుడు మాట్లాడవను.
మందందరు అట్లా అంటున్నారని నువ్వంటున్నావు, మరి బండి సంజయ్ సారేందే కవితక్కకు బెయిలచ్చుడు కాంగ్రెస్ కారు పార్టీల ఘన విజయంగా అభివర్ణిస్తున్నాడు?
నీ బండి సంజయ్ సారు ఆయన ఏమైనా మా కారు పార్టీ మీద పడే ఏడుతా అంటాడు. ఆయన ఏమో ఇక కవితక్కకు బెయిల్ వచ్చుడు, ఇది కాంగ్రెస్ పార్టీను కారు పార్టీ ఘన విజయం అని నువ్వు అన్నట్టు ఇగతాలు చేసుకుంటా మాట్లాడతాడు. ఇక కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుడే మిగిలి ఉన్నది కారు పార్టీకి అని అంటాడు. ఇక అది అట్లా పెడితే ఇటు Telangana Congress party working president Mahesh Goud sir ఏమంటాడంటే, ఇక కవితక్కకు బెయిల్ వచ్చి జైలు నుంచి బయటకు వచ్చింది కాబట్టి ఇక కారు పార్టీని పువ్వు పార్టీలో విలీనం చేసుడే మిగిలి ఉన్నది అని ఆయన ఎగతాళి చేసినట్టు మాట్లాడతాడు. అసలు ఈ రెండు పార్టీలు కలిసి మా కారు పార్టీని ఏమనుకుంటారు కావచ్చు?
ఏమోనే మరి, ఇటు చెయ్యి పార్టోలేమో కారు పార్టీ పువ్వు పార్టీల విలీనమవుడు ఖాయం అంటున్నారు, అటు పువ్వు పార్టోలేమో కారు పార్టీ చెయ్యి పార్టీల విలీనమవుడు ఖాయం అంటున్నారు. ఆఖరికి ఆ రెండు పార్టీల నడమ మీ కారు పార్టీ ఏమవుతుందో
ఏమవుడు ఏమి లేదు. ఆ రెండు పార్టీలు కలిసి వేసే ఎత్తుకు పై ఎత్తులకు సిత్తులు చేసుకుంటే ముందరికి దూసుకుపోవుడే మా కారు పార్టీ ఘన విజయం. దానికి నిదర్శనం ఇవాళ మా కవితక్కకు బెయిల్ వచ్చి జైలు నుంచి బయటకు వచ్చుడే.
అవును గాని తాత, మరి కవితక్కకు గిన్నొద్దుల సంధి రాని బెయిలు ఇప్పుడే ఎట్లొచ్చిందంటవే మరి?
ఎట్లచ్చుడు ఏమున్నది, ఇన్నొద్దులు మా కవితక్కకు బెయిల్ రానియకుంటే ఎవరెవరు ఎన్నెన్ని కుట్రలు చేసిందో, ఎవరు ఎన్ని ఇకమతులు పడ్డరో ఎవరికెరుక. కానీ ఇవాటితోటి విచారణ పూర్తయింది కాబట్టి పెద్ద కోర్టు మా కవితక్కకు బెయిల్ ఇచ్చి జైలు నుంచి ఇవతలికి పంపిస్తుంది. కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది. ఏ ఎగురురా గులాబీల జెండలే కవితక్క, గుండెల నిండు ధైర్యమే కవితక్క.
కానీ కవితక్క ఐదు నెలలు జైలుండి ఇవాళ బెయిల్ మీద బయటకొచ్చుడు కారు పార్టీ శ్రేణుల మస్తు ఆనందం ఉన్నది కావచ్చు కదనే.
కాదా మరి? కడిగిన ముత్యం లెక్క నా బిడ్డ జైళ్ళ నుంచి ఇవతలకి వస్తుంది చూడుర్రి అని మా కేసీఆర్ సార్ అన్నట్టు ఇరవై నెలల పాటు విచారణ చేసిర్రు. ఐదు నెలల పాటు మా కవితక్కను జైల్లో ఉంచిర్రు. నాలుగు వందల తొంభై మూడు మందిని సాక్షులను విచారణ చేసినా కూడా నేరం రుజువు కాలేదట్రా. అంటే ఏందన్నట్టు కడిగిన ముత్యం కాదా మా కవితక్క? కడిగిన ముత్యం రా, ఎయ్యిర్రా ఎయ్యిర్రి.
అవునే, కానీ కవితక్క గీ ఐదు నెలలు ఎంత మనోవేదనను అనుభవించిందో పాపం కదనే.
అదే మీద పడ్డ నింద నువ్వు తూర్చేసుకోవాలంటే తిప్పల పడాలి పిల్ల. అందుకే ఐదు నెలలు కవితక్క అది గోసపడ్డది జైల్లో. అయితే కానీ ఓ పిల్ల, మరి జైల్లో నుంచి విడుదలైనా మా కవితక్క అయ్యాల హైదరాబాద్కి వస్తుందంటావా? వస్తుంది అని అంటే మరి మేము అందరం కలిసి పోతాం హైదరాబాద్కు.
ఇయ్యాలేడు ఇంటికి వత్తదే తాత, రేపు పగటిలి వరకు వత్తది కావచ్చు హైదరాబాద్కు.
అట్లయితే అరే లస్కే, మన ఊళ్ళో ఉన్న కార్యకర్తలం అందరం కలిసి పూలదండలు ఇటువంటి సప్పులు గిట్ల అన్ని పట్టుకొని పోయి కవిత మేడం ఏ విమానం స్టేషన్లో దిగుతుందో అక్కడ ఈ పూల దండలు వేసి డప్పు సప్పులతోటి ఊరేగింపుగా తీసుకొని రావాలి మేడంను వాళ్ళ ఇంటికి.
ఆ పెద్ద మనిషి గసుంటి ఆలోచనలు ఏం చేయకుండ్రి. మీరు ఇసుంటి ఇకమత చేస్తారని మన తెలంగాణ సర్కార్ ఎసుంటి ఆంక్షలు పెడుతుందో ఏమో, మీరు బుర్ర బుర్ర పోయి లేని పరేషాన్లు పడకుండ్రి.
అగో మేమేమన్నా ధర్నాలు రాస్తారోకలు చేసేటందుకు పోతున్నాం పిల్ల? మా కవిత కత్తందని ఆమెకు ఘనంగా స్వాగతం చెప్పేటందుకు పోదాం అనుకుంటాను తప్ప.
అవును, నువ్వు చెప్పేది కరెక్టే గాని మీ పార్టీ పెద్దలు చెప్పినట్టు చెయ్యరా అదున్రి, మళ్ళా లేని పంచాదులు మోపు చేసుకుంటే ఎందుకని చెప్తున్నా గంతే.
సరే సరే. అరే లస్క, మా మనవరాలు చెప్పినట్టు మన కారు పార్టీ ఎక్కడ దొరుకుతుందా మెడలు వాడి పెడదాం అని చూస్తాను. అటు పువ్వు పార్టీలు ఇటు చెయ్యి పార్టీలు కాబట్టి మనం జరంత పైలాంగా ఉండాలి. మరి కాదా?
కానీ గిన్నొద్దులు కారు పార్టీ పని అయిపోయినట్టే అని అందరు ఎగతాళి చేసినందుకు కవితక్క బెయిల్ మీద జైలు నుంచి వెళ్ళి బయటకు వచ్చుడు మీకు కొంతలో కొంత ఆనందమే కదా.
ధర్మో రక్షతి రక్షిత అన్నట్టు ధర్మమే గెలిచింది ఇప్పుడు. ఇంకా రాబోయే రోజులలో మా కారు పార్టీకి ఇంకో ఘన విజయం రాబోతుంది. మా పార్టీ నుంచి వెళ్ళి జంప్ అయిన ఎమ్మెల్యేల పదవులు కూడా ఊసిపోయే కాలం దగ్గర పడుతుందట. వేసుకోర్రా గులాబీల జెండలే రామకం గుర్తును గుర్తుంచుకో రామ, గులాబీల జెండలమా గులాబీల జెండలమా గులాబీల జెండలమా.
ఇవాళ మా తాతకి ఆనందంలో నుంచి వెళ్ళి బయటికి వచ్చేటట్టుగా అనత్తలేడు కదా.
అరే లస్క, ఇలా మాపటాలకు మన మూడు బాట్ల కాడ మొత్తం పెద్ద పెద్ద బాంబులు కుక్కతోకలు తీసుకొచ్చి పేల్చాలి. అట్లనే డీజే సప్పులు పెట్టి ఊరంతా తిరుక్కుంటా మన జెండాలు ఊపుకుంటా మొత్తం హంగామా చేయాలి, సరేనా? అందరిని కార్యకర్తలు అందరినీ మనం తయారు చేద్దాం రారి రారి, ఎందుకంటే మనం తగ్గేది లేదు.
చూసిన అరుల్లా, రాక రాక ఇవాళ కవితక్కకు బెయిల్ వచ్చిందనే ముచ్చట తెలిసి మా తాత లెక్కనే కారు పాటోల సంబురాలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయట. చూడాలి మరి కవితక్క బెయిల్ ముచ్చట మీద కడమ పాటోలు ఇంకేం మాట్లాడతారో, ఎన్ని రాజకీయాలు చేస్తారో. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిల్లిపుట్ ముచ్చట్లు కూడా మూట అట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసేరి.
ఓర్ని గంపల చేతులు పెట్టి అందినే అందినట్టే కూరగాయలను తీసుకొని సంచులు నింపుకుంటున్నారు కదా. తక్కెట్లేసి జోకేది లేదు, ఎవరిని బేరం అడిగేది లేదు, ఎన్ని కావాలనంటే అన్ని ఫ్రీగా తీసుకొని సంచులను నింపుకునుడే. పెద్దపల్లి కూరగాయల మార్కెట్లో జరిగింది ఇది. ఆగో గిదేంది, కూరగాయల మార్కెట్ల బేరం లేకుండా చిన్న కొత్తిమీర కట్టే ఇయ్యరు, గసొంటిది గింతగానం కూరగాయలను ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారని పరిశాన్ అవుతున్నారా? అయితే అసలు ముచ్చటేందంటే కొన్నొద్దుల కానుంచి కూరగాయల మార్కెట్లున్న హోల్సేల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారుల నడుమ లొల్లైతున్నదట. హోల్సేల్ కు అమ్ముకునేటోళ్లే డైరెక్ట్ మార్కెట్లకు వచ్చిన కస్టమర్లకు అమ్మే వరకు రిటైల్ వ్యాపారం చేసుకునేటోళ్ళు బగ్గనే లొల్లి పెట్టిండ్రట. మీరే రిటైల్ వ్యాపారం చేసుకుంటే మాకు నష్టాలు వస్తున్నాయి, అసలు మేం బతుకుడెట్లా అని బగ్గనే గరమైనరట హోల్సేల్ దందా నడిపేటోళ్ళ మీదికి. అయినా కూడా గాళ్ళు గీ ముచ్చటను పట్టించుకోకుంటేనే గట్లనే చేస్తుంటే గిల్లు ఏకంగా కూరగాయల దందా మొత్తం బంద్ పెట్టి మార్కెట్లకు వచ్చిన పబ్లిక్ కు ఫ్రీగా కూరగాయలు ఇచ్చి నిరసన చేసిండ్రు అన్నట్టు గిట్లా. ఇక ముచ్చట వైరల్ అయ్యే వరకు ఆడున్నోళ్ళందరూ మస్తుగా లైన్లు కట్టిండ్రు కూరగాయల మార్కెట్ కాడికి. ఎవ్వలకు నచ్చిన కూరగాయలను వాళ్ళు సంచుల కమాన నింపుకొని ఇండ్లకు పోయిండ్రు గిట్లా. ఇద్దరు కొట్టుకుంటే మూడోనికి సందైనట్టు గిల్లలొల్లైతే మొత్తానికి ఆడున్న పబ్లిక్ కైతే మంచి పాయిదైందని అనబట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. అబ్బా గా ఫ్రీ అనే మాట ఎంత మంచిగుందో. ఎవడెటు పోతే మాకేంది, మాకు కావలసిన కూరగాయలు అయితే దొరికినాయి. మంచిగా వారం రోజుల దాకా డోక లేకుండా మంచిగా నచ్చినట్టు వండుకొని తినొచ్చని సంబరపడుతుండొచ్చు ఫ్రీగా కూరగాయలను ఎత్తుకపోయినోళ్ళందరూ. అయినా రోడ్ల మీద ఫ్రీగా దొరికితేనే ఇడిచిపెట్టనోళ్ళు పిలిచి మరీ ఫ్రీగా ఇస్తామంటే ఎవరద్దంటారు కదనుల్లా. పిట్టె కొంచెం కూత ఘనమన్నట్టు గీ బుడ్డోడు చూసిండ్రా, చేతిలో రెండు కట్టెలు పట్టుకొని ఆఫ్రికాలున్న ఎత్తైన కిలిమంజారో పర్వతాన్ని ఎక్కిండు. మా గురువిచ్చిన ట్రైనింగ్తోనే ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మీటర్ల ఎత్తున్న గీ పర్వతాన్ని ఎక్కుడు సాధ్యమైందని చెప్పుకొచ్చిండు. పంజాబ్ రూప్ నగర్లున్న తేగ్ బీర్ అనే గీ బుడ్డోడు వయసు ఐదేండ్లు. చిన్నప్పటికెంచి సాహసాలు చేసుడంటే మస్తు పాయిరమాట. గందుకే ఎత్తైన పర్వతాల్ని ఎక్కి రికార్డు కొట్టాలని బగ్గనే ట్రై చేసేటోడట. యా గురువు సాయంతోని ఆఫ్రికాలున్న గీ పర్వతాన్ని ఎక్కనీకి వచ్చిండన్నట్టు. అయితే పర్వతాలు ఎక్కనీకి ఏడాది కిందటికెంచే బగ్గనే ట్రైనింగ్ చేసిండట బుడ్డోడు. ఇక ఆగస్టు పద్దెనిమిది నాడు షురు చేసిన గీ ప్రయాణం ఆగస్టు ఇరవై మూడు వచ్చే వరకు కొండ మీదకి చేరుకున్నాడట. గిట్లా కొండెక్కంగా శానా జాగల్లో ఆక్సిజన్ అందకపోయి తిప్పలు పడ్డాడట. గాని రెస్ట్ తీసుకొని మళ్ళా ప్రయాణాన్ని చేసుకుంటా మొత్తానికి రికార్డు కొట్టిండు. ఆసియా ఖండంలోనే అతి చిన్న వయసులా కిలిమంజారో కొండనెక్కిన బుడ్డోడిగా రికార్డు కూడా కొట్టిండు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు బుడ్డోనిని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. ఐదేండ్ల వయసులోనే అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన గీ బుడ్డోడు నిజంగా చాలా గ్రేటే కదా. కిరాయి కట్టకపోతే ఇండ్లకు తాళాలు వేసుకునేటోళ్ళని చూసినాం, ఆఫీసుల కిరాయిలు కూడా కట్టకపోతే గేట్లకు తాళాలు వేసినోళ్ళని చూసినాం. గాని కరీంనగర్లో చూడుండ్రి, ఏకంగా ఒక ఏటీఎం సెంటర్కే తాళం వేసిండ్రు గిట్లా. ఆగో చూసిండ్రు కదా, డోర్ మీద ఏం రాసి పెట్టిండ్రో, ఇంటి కిరాయి కట్టనందుకు ఏటీఎంకు తాళాలు ఎత్తున్నామని పెద్ద పెద్ద అక్షరాలతోని రాసి మరీ అతక పెట్టిండ్రు. ఇక ఇది చూసి పైసలు డ్రా చేసుకుందామని వచ్చినోళ్ళందరూ మస్తు పరిశాన్ అయినరట. కస్టమర్లు లోన్లు తీసుకొని కట్టకపోతేనైతే వాళ్ళ ముక్కు విండి మరి అసలు మిత్తి వసూలు చేస్తుంటారు గాని వీళ్ళు కిరాయి కట్టాలని సోయలేదా అని గరమైతున్నారు చాలా మందికి ముచ్చట ఎరకైనోళ్ళు. తలాపుకు సముద్రం పెట్టుకొని చేప దూపకేడ్చినట్టు ఏటీఎం నిండా పైసలు పెట్టుకొని బ్యాంకోళ్ళు కిరాయి కట్టలేదంటే చిత్రంగానే ఉన్నది కదా ముచ్చట.
సర్కారోళ్ళు రెండు లక్షల రుణమాఫీ చేసి రెండు వారాలైతున్నా కూడా ఇంకా చాలా మంది రైతులు మా రుణాలు మాఫీ కాలేదని ఆడాడ బగ్గనే లొల్లులు పెడుతున్నారు. అయితే లోన్లు మాఫీ కాని రైతులు వ్యవసాయ ఆఫీసర్లను కలువునరని సర్కారోళ్ళు చెప్తున్నారు. కానీ రైతులు పోయి అడిగితే వ్యవసాయ ఆఫీసర్లు చెప్పేదానికి బ్యాంక్ ఆఫీసర్లు చెప్పేదానికి పొంతనే ఉంటలేదని బాధపడుతున్నారు చాలా మంది రైతులు గిట్లా.
మా వాళ్ళ పేరు మీద, నేను నా పేరు మీద, ఇద్దరి పేరు మీద టూ ల్యాక్స్ ఉండాలి కదా, టూ ల్యాక్స్ లేదు, ఒక రూపాయి ఎక్కువ ఉన్నందుకు రాలేదు సార్ అంటున్నాడు. అది వీళ్ళ దగ్గర వస్తే తొంభై ఐదు వేలు నేను తీసుకున్నా, తొంభై వేలు ఒకటి మా వాళ్ళు తీసుకున్నారు. ఇంట్రెస్ట్ అంతా కలుపుకొని ఒకటి పైన అయింది. పైన ఇంట్రెస్ట్ కట్టినా కానీ ప్రతి సంవత్సరం రెన్యువల్ నడుస్తుంది. రెన్యువల్ కాకుండా లేదన్నట్లు వాడు ఒక రూపాయి ఎక్కువ ఉంది సార్ మీ పేరు మీద అన్నట్లు ఈ బ్యాంకు వీళ్ళు అంటారు అగ్రికల్చర్ వాళ్ళు.
ఇన్నరు కదా గీన చెప్పిన ముచ్చట. మహబూబ్ నగర్ జిల్లా గుడిబండ అనే ఊళ్ళుండే గీన పేరు రాములు. ఇంటామె పేరు మీద గీన పేరు మీద కలిపి రెండు లక్షల మీదనే బ్యాంకుల లోన్ ఉన్నదట. ప్రతి ఏడాది రెన్యువల్ కూడా చేస్తున్నాడట గాని లోన్ అయితే మాఫీ కాలేదట. బ్యాంక్ ఆఫీసర్లను అడిగితే ఒక ముచ్చట, వ్యవసాయ ఆఫీసర్లను అడిగితే వాళ్ళు ఇంకో ముచ్చట చెప్పి తిప్పించుకుంటున్నారట గాని లోన్ అయితే మాఫీ చేస్తలేరని బాధపడుతున్నాడు గిట్లా. మరి రుణాలు సర్కారోళ్ళు ఏ లెక్కన మాఫీ చేసిండ్రో గాని గిట్లనే చాలా మంది రైతులు మాఫీ కాలేదని బాధపడుతున్నారని అనబట్టిండ్రు. మరి గిసొంటోళ్ళందరికీ సర్కారోళ్ళు ఎట్లా న్యాయం చేస్తారో చూడాలే.
గీ ముచ్చట చెప్పేసిన, గిది చెప్పేసిన, గిది కూడా చెప్పేసిన. సరే పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల గ్రోస సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.